ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ఆ వారాహి అమ్మ దీవెనలు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే వీడియోలో కనుక పూర్తిగా విన్నారు అంటే ఫలితం ఏమిటి, మనం చదవబోయే యొక్క మంత్రం యొక్క విలువ ఏమిటి అనేది తెలుస్తుందండి. అదేమిటంటే, ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు పూజలు చేయలేని వాళ్ళు, చేయటానికి కుదరని వాళ్ళు, చేస్తున్న ఒకవేళ ఏదైనా ఆటంకాలు వచ్చి ఆగిపోయిన వారు ఎవరైనా సరేనండి. అలా అని నవరాత్రులు చేయకపోతే ఈ మంత్రం జపించకూడదా అనేమీ లేదండి. ఎవరైనా జపించవచ్చు. కాకపోతే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించటం మానేయండి. స్నానం చేసిన తర్వాత నాన్ వెజ్ తిన్నవాళ్ళు జపించవచ్చు. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనక మీకు కుదిరినప్పుడు, అంటే ఉదయం పూట కానీ సాయంత్రం కానీ, అంటే అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలా పూజలు అనేవి అందుకుంటూ ఉంటారు కాబట్టి అందుకోసమని వారాహి అమ్మవారి మంత్రాలని ఎక్కువగా రాత్రి వేళ చదవండి అని ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నామండి. కాబట్టి సాయంత్రం అయితే 7-8 గంటలు దాటిన తర్వాత, ఉదయం పూట అయితే 5 గంటల లోపు బ్రహ్మముహూర్తంలో జపించినట్లయితే ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎవరైనా సరే మేము పూజ చేయలేకపోయాము, అమ్మవారి ఆశీస్సులు పొందలేకపోయాము, మాకు అంతకుముందు తెలియలేదు అని బాధపడే పనే లేదండి. ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ మంత్రం జపించటం వల్ల మేలు అనేది జరుగుతుందండి. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు 108 సార్లు చదివితే ఇంకా ఫలితం అద్భుతంగా ఉంటుంది. అన్నిసార్లు చదవలేమమ్మా అనుకున్న వారు 21 సార్లు కానీ 11 సార్లు కానీ మీ ఇష్టం అండి, ఎన్నిసార్లైనా జపించవచ్చు. మీకు వచ్చిన కష్టాన్ని బాధని అమ్మవారితో చెప్పుకొని తర్వాత ఒక 5 నిమిషాలు మౌనంగా కూర్చొని అమ్మవారికి చెప్పుకున్నాక ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః. ఈ అద్భుతమైనటువంటి అమ్మవారి నామము కలిగినటువంటి ఈ మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే ఈ 9 రోజుల్లో మీరు పూజా ఫలం దక్కలేదు, మేము పూజ చేయలేకపోయాము అనేటువంటి బాధ కూడా ఉండదన్నమాట. ఎందుకంటే ఈ మంత్రానికి ఉన్నటువంటి పవర్ అనేది అలాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఈ వీడియో చూసిన ఎవరైనా సరే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. ఆ వారాహి అమ్మవారు మీకు మంచి చేస్తుంది. స్వస్తి.